M news కి స్వాగతం. సౌందర్యానికి, శక్తికి, దయకు ప్రతీకగా భౌతిక, ఆధ్యాత్మిక ప్రపంచ రహస్యాలను గ్రహించే అంతర్దృష్టి కలిగిన దేవతలకు రాణి అయిన ఇంద్రాణిగా పిఠాపురం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. పిఠాపురంలోని శృంగేరి శంకర మఠానికి చెందిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆరో రోజున అమ్మవారు ఇంద్రాణి మాత అవతారంలో దివ్యంగా అలంకరించి భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి పంచామృత అభిషేకం, కుంకుమార్చన, విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ఉత్తరాధికారి, వాగ్దేవి పీఠం వ్యవస్థాపకులు ఇంద్రకంటి గోపాలకృష్ణ శర్మ పర్యవేక్షణలో పండితులు శ్రీ చక్రార్చన, నవవరణార్చన, చండీ రుద్రహోమాలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు.
గురుభ్యో నమః. జగద్గురువుల దివ్య అనుగ్రహ ఆశీస్సులతో భారతీయ తీర్థ మహాసన్నిధానం వారు, తత్కరకమల సంజాతులు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ సన్నిధానం వారి ఆశీస్సులతో, వారి అనుగ్రహంతో దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం శంకరమఠం మహాలక్ష్మీ దేవస్థానం పిఠాపురంలో శరన్నవరాత్ర మహోత్సవములు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఆరవ రోజు ఇంద్రాణి అలంకారంగా అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఇంద్రశక్తియే ఇంద్రాణి. ఆ లోకానంతటినీ త్రిలోకాల్ని నిర్వహించే బాధ్యత ఇంద్ర పదవి. ఆ స్థానంలో ఉండే ఆయన పరిపాలించే విధానం కంటే కూడా అందరికీ కూడా అమ్మవారి యొక్క ఇంద్రశక్తి యొక్క ఇంద్రాణి యొక్క అనుగ్రహం వల్లనే ఇంద్రుడు పరిపాలిస్తూ ఉన్నాడు. అలాగే ఏ ఏ దేవతలైనా సరే శక్తి స్వరూపం లేకుండా, శక్తి అనుగ్రహం లేకుండా శివుడైనా సరే, విష్ణువైనా, బ్రహ్మైనా ఎవరూ కూడా ఏ పని చేయలేరు అని శంకర భగవత్పాదుల వారు శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని మనకి తెలియజేసి ఉన్నారు. కదలటానికి కూడా వీలు లేదు. అందుకని శక్తి అంత అవసరం. అందుకే శక్తిహీనుడు అంటారు ఎవరైనా ఏ పని చేయలేకపోతే. అందుకని శక్తి అనేది చాలా అవసరం. ప్రతి ప్రాణికి, ప్రతి వస్తువుకి, ప్రతి దేవతకి కూడా శక్తి అవసరం. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ప్రధానమైనటువంటి మూల ప్రకృతి శక్తి ఎవరైతే అమ్మవారు ఉన్నారో వారి నుంచే ఆయా దేవతలకి శక్తి వస్తూ ఉంటుంది. అందుకని ఇంద్రాణి రూపంగా ఇప్పుడు అమ్మవారిని అలంకరించుకున్న వాళ్ళ ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు నవావరణార్చన, చండీ సప్తశతి పారాయణ హోమం, త్రిశతి ఖడ్గమాల సహస్రనామాలతో అర్చన కార్యక్రమం కూడా జరుగుతోంది. ఇవాళ ఇంద్రాణి అలంకారం. సాయంత్రం ఆరు గంటలకి దేవీ భాగవతం ప్రవచనం మూడవ రోజు వేళ రెండు రోజుల నుంచి శబ్ద అమ్మవారి యొక్క చరిత్రని వ్యాస మహర్షి మనకు అందించినటువంటి పద్దెనిమిది పురాణాల్లో ఒకటైనటువంటి పురాణాన్ని దేవీ భాగవతాన్ని ప్రవచనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇవాళ మూడవ రోజు, మరి ఒక రెండు రోజులతోటి ఆ ప్రవచన కార్యక్రమం కూడా పూర్తవుతుంది. ఇలా వైభవంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శనం చేసుకుని శంకర మఠానికి వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి తరించమని కోరుతూ శుభం భూయాత్, స్వస్తి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.